నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందడంతో ఆమె భర్త భాస్కర్ పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. ఈ సమయంలో పెద్ద ఎత్తున ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. అయితే అల్లు అర్జున్కి స్టేషన్ బెయిల్ దక్కే ఛాన్స్ లేకుండానే అటువంటి కఠినమైనటువంటి సెక్షన్స్ బిఎన్ఎస్ కింద పెట్టారు. అయితే పోలీసులు రిమాండ్ కోరే అవకాశం ఉందని కూడా కొంత తెలుస్తుంది. కానీ సీన్ కట్ చేస్తే ఆయన చంచల్గూడ జైల్లో గత రాత్రంతా గడిపినటువంటి పరిస్థితి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు రావడం వల్లే తొక్కిసలాట జరిగింది అనేది పోలీసుల యొక్క వర్షన్, అంటే వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. మరోపక్క చట్టం తన పని తను చేసుకుపోతున్నట్టు కూడా సాక్షాత్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్పందించారు. వీళ్ళు ఏమన్నా సైనికులా అంటూ కూడా ఆయన ఇంట్రెస్టింగ్గా కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి. సినిమాలో డబ్బు కోసం సంపాదించడం కోసం తీస్తారు, డబ్బు సంపాదించుకుంటున్నట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి సమయంలో ఇప్పటికే మెగా వర్సెస్ అల్లు అర్జున్ కుటుంబాల మధ్య కొంత ఫైర్ ఉంది, ఇద్దరి మధ్య గ్యాప్స్ ఉన్నాయి అని కూడా ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసినటువంటి తాజా ట్వీట్ అయితే ఇంట్రెస్టింగ్గా మారింది, సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది. అయితే ఆయన ఒక పక్క అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారినటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరోపక్క ట్విట్టర్లో కూడా ఈ విషయంపై ట్రెండింగ్లో కూడా అనేక మంది ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కార్యాలయం పవన్ కళ్యాణ్ అకౌంట్ నుంచి ఎక్స్ నుంచి పవన్ పేరుతో ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ తెర మీదకి వచ్చింది. ఇందులో భాగంగా ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో సాగాలన్నా, పెట్టుబడులు రావాలన్నా కనీసం 200 దశాబ్దాల పాటు రాజకీయ స్థిరత్వం అవసరం. మనం కులాల వారీగా ప్రాంతాల వారీగా విడిపోతే సాధించలేం. 21వ శతాబ్దంలో కూడా నా కులం నా వర్గం అంటే కష్టం, విభేదాలు సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం అంటూ ట్వీట్ చేశారు. ఇదే సమయంలో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని విభేదాలు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటూ కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారంటూ కూడా పేర్కొన్నారు. అంటే ఈ ట్వీట్లో ప్రధానంగా ఆయన కొంత బోల్డ్గా పెట్టింది హెడ్లైన్ ఏంటంటే కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనే సబ్జెక్ట్ తరహాలోనే ఆయన స్ట్రైట్గా పెట్టారు ఇంగ్లీష్లో. సో దీంతో దీనిపైన ఈ ట్వీట్లో అయితే మాత్రం విభేదాలు సమస్యలుంటే పరిష్కరించుకుందాం అంటూ పొందుపరిచినటువంటి వాక్యాన్ని కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనే సబ్జెక్ట్ని పెద్ద ఎత్తున ఇవాళ ఈ పదాలను హైలైట్ చేస్తూ ఆన్లైన్ వేదికగా పెద్ద ఎత్తున నెటిజన్స్ చర్చను రాజేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే అల్లు అర్జున్ బెయిల్ వచ్చింది కొంత జైలు నుంచి అనగానే హుటాహుటిన ఆయన ప్రత్యేక విమానంలో విజయవాడ నుంచి హైదరాబాద్ రావటం, మరోవైపు ఆయన ఇప్పటికే చిరంజీవి ఆయన్ని కలవటం, మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా కలవటం, ఇందులో భాగంగా ఇది అల్లు అర్జున్ అరెస్ట్ సమయంలో రావడం ఖచ్చితంగా కొంత పర్ఫెక్ట్ టైమింగ్ అని కూడా కొందరు చెప్తుంటే ఇది కావాలనే కొంత ఈ విధంగా ట్వీట్ చేసి పొడుస్తున్నారని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరోవైపు అసలు అల్లు అర్జున్ అరెస్టుకు ఈ ట్వీట్కు సంబంధం లేదని స్వర్ణాంధ్ర 2047 మిషన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ సందర్భంగా పవన్ ఈ ట్వీట్ చేశారని మరికొందరు చెప్తున్నారు. మొత్తం మీద అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీల మధ్య ఉన్నటువంటి విభేదాలకు కొంత ఈ ట్వీట్ ద్వారా పరిష్కారం అవుతుందని కూడా భావించాలి. మరోవైపు పెద్ద ఎత్తున ఆయన ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో 2047 కింద ఆ వ్యవహారంలో ట్వీట్ చేసినప్పుడు కూడా కొంత ఈ కుటుంబ వ్యవహారానికి కూడా ఈ ట్వీట్ని కలిపి కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి, దాన్ని ఈ దృష్టిలో పెట్టుకొని చూస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పటికే అల్లు అట్లాగే మెగా కుటుంబాల మధ్య సమస్యలు ఏమీ లేవు అని చెప్పే విధంగా అందరూ కలిసి నాగబాబు, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా కలిసి అల్లు అర్జున్తో ఆయనతో భేటీ అవ్వటం, మాట్లాడటం, అల్లు అర్జున్ ఇంటికి స్వయంగా వాళ్ళందరూ రావటం, మెగా హీరో చిరంజీవి భార్య సురేఖ కూడా తమ అత్త అల్లు అర్జున్ కూడా అత్త అయినటువంటి సురేఖ రావటం, ఎమోషన్ అవటం, ఇవన్నీ కూడా ఫ్యామిలీస్ని ఒకసారి రీయునైట్ చేసినట్టుగా స్పష్టంగా చెప్తాం. అంటే అల్లు అర్జున్ అరెస్ట్ ద్వారా ఈ రెండు కుటుంబాలు అయితే మాత్రం కలిసి ఆయన స్పష్టంగా చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ట్వీట్ అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. For more videos please watch hashtag.